నమస్కారం. ఫుల్ టీమ్ తీసుకొచ్చిందిగా.
నాయకత్వం వదిలే రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
పదహారవ వార్డు నుండి
నలభై నాలుగు.
మరియు నలభై నాలుగవ వార్డు నుండి టీఆర్ఎస్ పార్టీకి నేను బీజేపీ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు రమేష్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న బీసీ సంఘం నూరు భాష రాష్ట్ర ప్రధాన కార్య అదేవిధంగా బీజేపీ జిల్లా నాయకులు మాశెట్టి ఉపేంద్ర గారు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఉంటా ఉంటా.
పది పాలనలో వాళ్ళకు ఒరిగింది ఏమి లేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీతోనే వాళ్ళకు లబ్ధి చేకూరుతుందనే ఒక ఉద్దేశంతో ఈరోజు రమేష్ రెడ్డి గారి నమ్మకం మీద ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. అంతేకాకుండా నూరు భాష
మైనార్టీ బీసీ మైనార్టీ నూరు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, బీఆర్ఎస్ రాష్ట్ర సీనియర్ నాయకుడు.
వెనకకి రండి.
బీజేపీ జిల్లా నాయకులు మాశెట్టి ఉపేంద్ర గారు.
Welcome.
Rahul Gandhi గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఆధ్వర్యంలో దాదాపు రెండు వందల మంది మహిళలు కార్యకర్తలు ఇవాళ tourism corporation chairman Ramesh Reddy గారి ఆధ్వర్యంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా బీజేపీ జిల్లా నాయకులైన ఉపేందరు, ఇటు జానీ జానీబాయ్ గారు, పెద్ద ఎత్తున మహిళలు కూడా ఈరోజు బీఆర్ఎస్కు బీజేపీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై నెలల కాలంలోనే ఒక అద్భుతమైన రీతిలో పేద ప్రజలందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ, ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ, హామీలు ఇవ్వని వాటిని కూడా, ముఖ్యంగా ఈరోజు సన్న బియ్యం కానివ్వండి, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కానివ్వండి, అనేక రకాల వసతులు కల్పిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ప్రజల మన్ననలు పొందుతున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.